అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఈరోజు ఒక రెసిపీ స్వీట్ చేస్తున్నా మైదా పిండితో బెల్లంతో. అది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి చేసుకున్నామంటే మళ్ళీ ఇలా చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇది గోరు మిఠాయి అంటారనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ గోరు మిఠాయి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎలా చేసుకోవాలో. ఒక కప్పు అయితే మైదాపిండి తీసుకున్నాను నేను. ఇది జల్లించుకుంటున్నా, ఏమన్నా పురుగు ఇట్లా ఉంటుందేమో అన్నట్టు. కొంచెము సాల్ట్ వేస్తున్నా దీంట్లో. స్వీట్లో సాల్ట్ ఉంటేనే బాగుంటుంది కదా. సాల్ట్ వేసుకొని కొంచెం వేడి చేసి అది ఆయిల్ అయితే పోసేసుకోవాలి. మరీ అది మసాలా దాకా ఉండాల్సిన అవసరం లేదు, గోరెచ్చగా అయితే సరిపోతుంది. ఇది వేసుకొని బాగా కలిపేసుకోవాలి. వేడిగా ఉందా లేదా చూసి కలుపుకోండి, లేదంటే మళ్ళీ చెయ్యి కాలుతుంది కదా. మామూలుగా ఉంటే పర్వాలేదు. ఇది మనకి ఇట్లా ముద్ద కడితే ముద్ద వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట ఆయిల్ వేసుకొని. ఇలా అయితే ఆయిల్ వేసి కలిపేసుకున్నాం కదా. ఇలా ఒకసారి మనమైతే ఇలా పిడికిలు కన్నీ పట్టేసుకొని ఇట్లా ముండలాగా అవుతుందా లేదా చూసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ ఇట్లా ముద్దలాగా వచ్చేసేయాలన్నమాట. నాకైతే వచ్చింది కదా. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవద్దు, లూజ్ అయిపోతుంది. మనకి పిండి అనేది చపాతీ పిండి అయితే ఎలా ఉంటుందో సేమ్ అలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. అయితే పిండి ఇలా కలిపేసుకున్నాం కదా మనము. ఇది కలుపుకున్న తర్వాత ఇలా ఉంటే సరిపోతుంది, మరి గట్టిగా ఉండొద్దు, పలుచగా ఉండొద్దు, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. ఇవి పిండి కలిపి పక్క అయితే పక్కకు పెట్టేసుకున్నాము. 10 నిమిషాలు మూత పెట్టేసి మనం నెక్స్ట్ బెల్లం అనేది కరిగించుకోవాలి కదా. అది కరిగించుకున్న లోపు ఇది 10 నిమిషాలు నానిపోతుంది అన్నమాట. బెల్లం అయితే ఒక అర కప్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా, ఇది దీంట్లో వేసేసుకుంటున్నా నేను. అరకప్పు బెల్లం అయితే 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. పాకం అయితే రావాల్సిన అవసరం లేదు, లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. వాటర్ అయితే 2 కప్పులు పోసుకున్నా నేను, కొంచెం తగ్గించి పోసుకున్నా, ఎందుకంటే బెల్లం కొంచెం తక్కువ ఉంది కదా. ఒక కప్పు బెల్లానికి 2 కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా వస్తుంది మనకి. నేను కొంచెం తగ్గించిన కాబట్టి ఇది వాటర్ కూడా కొద్దిగా తగ్గించినాను. బెల్లం అయితే కరిగింది కదా, కరిగింది. మనకి తీగ పాకం రావాలి, ముదురు పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇదైతే ఒక 2 నిమిషాలు అలా ఉడుకుతుంటుంది. మనం అంతలోపు అది పిండి అనేది చూసుకుందాము. పిండి అయితే కలిపేసుకున్నాం కదా, ఇది నానింది 10 నిమిషాలు.
నేనైతే వంట బండ మీద చేస్తున్నా, మంచిగా కడిగేసుకొని చేసుకుంటున్నా. ఇది చిన్న ముద్దలాగా చేసుకొని కొంచెం పొడిపిండి వేసుకొని కింద వంట బండ మీద ఇలా రోల్ చేసుకున్నది అన్నమాట. ఇలా అయితే చేసుకున్నాం కదా, ఇట్లా ఉండాలి, ఇంత మందం ఉండాలి, ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఇలాంటి చిన్న మూత తీసేసుకొని అవి చందమామ బిస్కెట్ లాగా కట్ చేసుకోవాలి. ఇంత కట్ చేసుకోవాలి, ఈ సైజు ఉంటే సరిపోతాయి. మందం కూడా ఇలా ఉంటే సరిపోతుంది, మరి ఇలా ఉండొద్దు, సన్నగా ఉండొద్దు. ఇవైతే ఇలా కట్ చేసుకున్నాం కదా చంద్రవంకలాగా, ఇలా కట్ చేసుకున్నవి ఆయిల్ అయితే పెట్టేసిన నేను. డీప్ ఫ్రైకి సరిపోయేంత పోసుకొని కొద్దిగానే పోసుకోవాలి, మరి ఎక్కువ పోసుకోవద్దు. ఆయిల్ కూడా హీట్ ఎక్కువ కావద్దు, నార్మల్గా అయితే సరిపోతుంది. ఇవి దీంట్లో ఎన్ని అయితే పడతావో దాన్ని బట్టి చేసుకోవాలి. మంట చిన్న పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వేయగానే కలపొద్దు, ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలి. వదిలేస్తేనే మనకు మంచిగా ఫ్రై అవుతుంది, లేదంటే మళ్ళీ తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. మనము ఇవి రకరకాలుగా చేసుకోవచ్చు, ఇలానే ఏం లేదు. మనకి నచ్చిన షేప్లో ఫ్లవర్స్ లాగా అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసిన అనమాట, చాలా బాగుంటుందండి. ఇవైతే కలర్ ఇలా చేంజ్ అయినా కదా, ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. మరి గోల్డ్ కలర్ కావాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఒక ప్లేట్లో తీసేస్తున్నా, అన్నీ ఫ్రై చేసుకున్నాక పాకంలో వేసేస్తాను అనమాట. సేమ్ అలాగే మళ్ళీ ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో వేసేసుకొని మనకి ఎన్ని అయితే పడతావో దాన్ని బట్టి తిప్పడానికి వీలుగా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలి, వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే అన్నీ దీంట్లో ఆయిల్ వేసేసినాయి, ఎందుకంటే వేడి ఎక్కువ ఉంటేనే కదా, హీట్ ఎక్కువ ఉంటేనే కదా మనకి పాకం అనేది బాగా పడుతుంది. అయిపోయింది, సరిపోతుంది మనకి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇవైతే డైరెక్ట్ ఆయిల్ నుంచి తీసి మనం దీంట్లో వేసేసుకుందాం. అంటే పెద్దగా పెట్టే తీసేసుకోవాలి, లేదంటే ఆయిల్ పట్టేస్తుంది వీటికి అనేది. ఇవైతే పాకంలో వేసేసినాం కదా, బెల్లం పాకంలో. ఇవి 10 నిమిషాలు అలా నాననివ్వాలి. ఇవి బాగా నానితేనే సిరప్ అనేది దీనికి పట్టేస్తుంది మనకి స్వీట్ అనేది. 10 నిమిషాలు అలా వదిలేస్తాం. స్వీట్ అయితే చూసిరు కదా, పాకం కూడా బాగా పట్టేసింది, దానికి బాగా జ్యూసీ జ్యూసీగా ఉంది. వీడియో అయితే చూసిరు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి గోరుమిఠాయి.